This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 60. వ్రతానికి రమ్మని అత్తగారికి ఫోన్ చేసిన నందిత. సీనియర్ అత్త కోడల మధ్య ఫోన్ టాకింగ్ ఎలా జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. నీకేం కావాలో మోహమాటం భయం లేకుండా నిరభ్యంతరంగా అడుగు అని అంటాడు హ్యాపీ మూడ్లో ఉన్న అశ్విన్. అది విని ఆనంది సంతోషపడుతూ, అయితే మనకి జరిగిన పెళ్లిని క్యాన్సిల్ చేస్తూ నాకు విడాకులు కావాలి అమ్మా అని అమాయకంగా అడుగుతుంది. తను అలా అడగగానే ఒక్కసారిగా అశ్విన్ మొహంలో అప్పటి వరకు ఉన్న హ్యాపీ మూడంతా మారిపోతూ కోపంతో రంగులు మారుతుంటాయి. నువ్వు ఈ పెళ్లిని క్యాన్సిల్ చేశావనుకో, నేను తిరిగి మళ్ళీ మా ఆనంద నిలయానికి వెళ్ళిపోతాను అమ్మా. అక్కడ మళ్ళీ పట్టు చీర పూల జడతో దీపక్ని పెళ్లి చేసుకుంటాను. అప్పుడు దీపక్ నీలాగా నన్ను కింద పడేసి నిద్ర లేపకుండా బెడ్ కాఫీతో నిద్ర లేపుతాడు అని నవ్వుతూ చెప్తుంటే అశ్విన్కి మండిపోతూ, ఏ రాక్షసి, కాసేపు కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా అని ఒక్కసారిగా తన మీద కయ్యమంటాడు. ఆ అరుపుకి ఈ ఆనంది ఉలిక్కిపడి భుజం సర్దుకుంటూ, ఏమైంది అమ్మా, ఇప్పటి వరకు హ్యాపీగానే ఉన్నావు కదా, మళ్ళీ ఎందుకు పులిలాగా నా మీద అలా అరుస్తున్నావు అని భయంగా అడుగుతుంది. అసలు నన్ను హ్యాపీగా ఉండనిస్తావా రాక్షసి? ఏ షాపింగ్కో సినిమాకో అడుగుతావేమో అనుకుంటే అదేదో చెట్లకు కాసే ఆకుల్లాగా విడాకులు కావాలని అడుగుతావేంటి? అసలు ఏ టైంలో ఏం అడగాలో కూడా తెలీదా నీకు అని తిడుతుంటాడు. నువ్వే కదా మొహమాటం భయం లేకుండా నిరభ్యంతరంగా అడగమన్నది, అందుకే నాకు ఇష్టమైనది అడిగాను అని అంది. చంపేస్తాను ఇంకొక మాట మాట్లాడావంటే అని అంటాడు వేలు చూపిస్తూ. నువ్వు మాట మారిస్తే కుదరదు అమ్మా, నాకు ఏం కావాలన్నా అడగమని మాట ఇచ్చావు కదా, నాకు విడాకులు కావాలి అంతే అని గొడవ చేస్తుంటుంది. విడాకులు తీసుకుని ఏం చేస్తావు అని అడుగుతాడు కోపంతో. చెప్పాను కదా పట్టు చీర పూల జడతో దీపక్ని పెళ్లి చేసుకుంటానని అని వాగుతూ ఉంటే నిన్ను అంటూ తన మీదకి చెయ్యెత్తుతాడు. అబ్బా యమ్మా, ఎందుకు ఊరికే నా మీదకి చెయ్యెత్తుతావు అని చిరాకు పడుతుంది. నువ్వనే మాటలకి చెయ్యి ఎత్తడం కాదే, చంపేయాలనిపిస్తుంది. అసలు నా వర్క్ నేను చూసుకోకుండా నేను లోపలికి పిలిచి వరాలు కోరుకోమన్నాను చూడు, నన్ను నేను తిట్టుకోవాలి అని అంటాడు కోపంతో.
అయితే ఆ పంచే, నన్ను మాత్రం తిట్టకు అని అంది తను కూడా కోపం చూపిస్తూ. అసలు ముందు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోవే రాక్షసి అని తన్ని కసిరిస్తాడు. ఏం కావాలన్నా కోరుకో తీరుస్తానని డైలాగ్ చెప్పి ఇప్పుడు వెళ్ళిపో అంటున్నావు, ఇచ్చిన మాట మీద ఉండవని బాగా అర్థమైంది అని అమాయకంగా తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నాకొక లవర్ ఉందన్న ఆలోచనకే నా గొంతు పిసికి చంపబోయింది. కానీ ఇది మాత్రం దీపక్ని పెళ్లి చేసుకుంటానని నా ముందే తన ఇష్టం వచ్చినట్టు వాగుతుంది. ఛ, హ్యాపీగా ఉన్న మూడంతా పాడు చేసి పెట్టింది తింగర్ది అని తిట్టుకుంటూ వెళ్ళి చైర్లో కూర్చుంటాడు. చైతన్య ఆఫీసులో కూర్చొని మావయ్య ఆఫీస్కి రాలేదేంటి అని ఆలోచిస్తూ ఉండగా ఆ కంపెనీ మేనేజర్ లోపలికొచ్చి స్వీట్ తీసుకుని సార్ అని అన్నాడు. దేనికి మేనేజర్, నీ పుట్టినరోజా అని అడుగుతాడు చైతన్య ఆ స్వీట్ తీసుకుంటూ. కాదు సార్, అమర్ సార్ స్టాఫ్ అందరికీ స్వీట్ పంచమన్నాడు. దేనికి పంచమన్నారనేది కారణం చెప్పలేదు. అందరికీ స్వీట్ పంచుతూ మీ దగ్గరికి వచ్చాను అని అంటాడు మేనేజర్. సందర్భం లేకుండా మావయ్య స్వీట్ పంచమని ఎందుకు చెప్పాడు అని అడుగుతాడు చైతన్య. కారణాలు అవసరం లేదు, స్టాఫ్ అందరికీ స్వీట్ పంచండి అని మాత్రమే చెప్పారు సార్. కాసేపట్లో ఆఫీస్కి వస్తానన్నారు, మీకేమైనా కారణాలు చెప్తారేమో కనుక్కోండి అని చెప్పి మేనేజర్ వెళ్ళిపోతాడు. కారణం లేకుండా మామయ్య స్వీట్ పంచమని ఎందుకన్నాడు అని ఆలోచిస్తూనే చేతిలో ఉన్న స్వీట్ని తినాలనిపించక పక్కకు పెడతాడు. అప్పుడే అమర్ హుందాగా క్యాబిన్లోకి వస్తాడు. తనకొక కూతురు ఉందనే సంతోషంలో మొహంలో చిరునవ్వుతో వెలిగిపోతుంటే చైతన్య అది చూస్తూనే, అందరికీ స్వీట్ పంచమని చెప్పారంట మామయ్య, ఏదైనా విశేషమా అని అడుగుతాడు. అమర్ చిరునవ్వుతో వచ్చి చైతన్యకి ఎదురుగా చైర్లో కూర్చుంటూ, విశేషం ఉంటేనే స్వీట్ పంచాలా చైతన్య అని అంటాడు. మీ మొహంలో కూడా సంతోషం కనిపిస్తుంది మావయ్య. ఆ సంతోషానికి ఏదో కారణం అయితే ఉంది. ఆ కారణం ఏంటో నాకు చెప్పకపోతే నేను స్వీట్ తినను అని అంటాడు. ఆనంది తర్వాత చిన్న పిల్లవాడిలా ప్రవర్తించడానికి నువ్వే చైతన్య అని అంటాడు. నేను ఆనంది మీకు ఎప్పటికీ చిన్న పిల్లలమే మావయ్య. ఇంతకీ స్వీట్ పంచడానికి కారణం ఏంటో ముందు అది చెప్పండి అని అంటాడు చైతన్య. అది ఏంటి అంటే అని కొంచెం తడబడుతూనే, ఆనంది వాళ్ళ అత్తగారికి కొడుకు అశ్విన్ ఒక్కటే కాదంట, కూతురు కూడా ఉందంట. అశ్విన్కి చెల్లెలు ఉందనే విషయం ఈరోజే తెలిసింది. అంటే ఆనంది పెళ్లి తర్వాత ఆ కుటుంబం మనకు బంధుత్వంగా మారింది కదా, వాళ్ళింట్లో ఇంకొక ఫ్యామిలీ మెంబర్ కూడా ఉందని తెలిసి స్వీట్ పంచమని చెప్పాను అని అంటాడు.
ఆ మాటలు వినగానే చైతన్య కళ్ళు వెలిగిపోతూ, ఏంటి మావయ్య, ఆ అశ్విన్కి చెల్లెలుందా అని ఆశ్చర్యం సంతోషం కలగలిపిన భావాలతో అడుగుతాడు. అవును, తనిప్పుడు బయట కంట్రీలో ఉంది. నాకు తెలిసి త్వరలోనే తను ఇండియా రావచ్చు అని అంటాడు. ఈసారి చైతన్య కసితో కూడిన చిరునవ్వు నవ్వుతూ ఆ స్వీట్ వైపు చూస్తుంటాడు. సరే, నాకు ఎలక్షన్స్ గురించి బయట మీటింగ్ ఉంది, వెళ్ళొస్తాను చైతన్య అని చెప్పి అమర్ వెళ్ళిపోతాడు. చైతన్య సంతోషంగా ఆ స్వీట్ని తీసుకుని చేతిలో పట్టుకొని చూస్తూ, నీ మీద ఎలా రివెంజ్ తీర్చుకోవాలా అని పిచ్చి పట్టినట్టుగా ఆలోచిస్తున్నాను అశ్విన్. ఆ అవకాశం నీ చెల్లెల రూపంలో నాకు దొరకబోతుంది. చెల్లెలకి ఇష్టం లేని పెళ్లి జరిగితే ఒక అన్నకి ఎలాంటి బాధ ఉంటుందో నీకు చూపిస్తాను my dear బావా అని ఆ పదాన్ని కసిగా ఒత్తి పలుకుతాడు. సాయంత్రానికి అశ్విన్ ఆనందిని తీసుకుని ఇంటికి చేరుకొని కార్ పార్కింగ్ చేస్తుంటాడు. నందిత సోఫాలో కూర్చొని గెస్ట్లకు ఫోన్ చేసి రేపు జరగబోయే సత్యనారాయణ స్వామి వ్రతానికి రావాలని ఇన్వైట్ చేస్తుంటుంది. కొడుకు కోడలు రావడం చూసి తప్పకుండా రావాలి, ఇక ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఈ బొమ్మ ఎవర్నో రమ్మంటుందేంటి, ఎవర్ని పిలుస్తుంది అని మనసులో అనుకుంటూ ఆనంది లోపలికొస్తుంది. అశ్విన్ వెళ్ళి తల్లి పక్కన కూర్చుంటే ఆనంది రూంలోకి వెళ్ళబోతుంటుంది. ఆనంది అని పిలుస్తుంది నందిత. ఆనంది వెనక్కి తిరిగి తన వైపు కాస్త భయంగానే చూస్తూ, ఏంటి బొమ్మ అని అడుగుతుంది. ఆ బొమ్మ అని పిలవడం ఏంటమ్మా, ఎంచక్కా అత్తయ్య అని పిలవచ్చు కదా అంటూ ముత్యాలు అక్కడికి వస్తుంది. ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అంటారు. ఈ అమ్మ కొడుకుల్లో అమ్మని చూడగానే బొమ్మలాగా కనిపించింది, కొడుకుని చూడగానే యమని చూసినట్టుగా అనిపించింది. అందుకే వాళ్ళకి నేను పెట్టిన పేరు అస్సలు మార్చను అంటుంది మొండితనంగా. తన మాటలకి అమ్మ కొడుకు ఇద్దరు తన వైపు కోపంగా చూస్తుంటారు. మీరు తర్వాత కోపంగా చూసుకోండి, కానీ ముందు నన్నెందుకు పిలిచారో చెప్పండి బొమ్మ అని అడుగుతుంది. నందిత లేచి నిలబడి, రేపు మీ ఇద్దరి చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తున్నాను, నీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇన్వైట్ చేసుకో అని అంటుంది. అది విని సంతోషపడుతూ, ఓ అలాగా, గీత, సరళ, రూప మా ముగ్గురు ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తాను అని మళ్ళీ అంతలోనే బాధపడుతూ, ఓన్లీ ఫ్రెండ్సేనా, మా మావయ్య, మా బామ్మ, మా అన్నయ్య వాళ్ళు వద్దా అని అమాయకంగా అడుగుతుంది.
వాళ్ళని నేను ఇన్వైట్ చేస్తానులే, నువ్వు నీ ఫ్రెండ్స్ని పిలుచుకో అంటుంది నందిత. తన కళ్ళు సంతోషంతో వెలిగిపోతూ తన దగ్గరికొచ్చి, నిజంగానే మా మామయ్య వాళ్ళని కూడా పిలుస్తారా బొమ్మ అని అడుగుతుంది. సాదరంగా ఆహ్వానిస్తే ఒక పూట భోజనం చేసి వెళ్తాను అని అమర్ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని తప్పకుండా పిలుస్తాను అని అంటుంది. Thank you బొమ్మ అంటూ సడన్గా అత్తని గట్టిగా పట్టుకొని తన బుగ్గన ముద్దు పెడుతుంటుంది. అది చూసి ముత్యాలు అశ్విన్ అవాక్కవుతారు. ఇక బొమ్మ అయితే నిజంగానే చలనం లేకుండా బొమ్మైపోతుంది. ఆ సంతోషంలో అత్త బుగ్గన గట్టిగా ముద్దు పెట్టి thank you, thank you so much బొమ్మ అని చెప్పుకుంటూ చిన్నపిల్లలాగా చిందులు వేసుకుంటూ రూంలోకి వెళ్తుంది. పిచ్చి పిల్ల, మొగుడికి పెట్టాల్సిన ముద్దు అత్తకి పెడుతుంది అని అనుకుంటుంది ముత్యాలు. ఈ తింగర్ది ఎక్కడా కుదురుగా ఉండదు అని తిట్టుకుంటాడు అశ్విన్. ఇక బొమ్మ మాత్రం బుగ్గ తడుముకుంటూ, మామ పెంపకంలో పెరిగేసరికి దీనికి బుద్ధులు కూడా మావయ్యే వచ్చేసాయట్టుంది. వాళ్ళ మావయ్య కూడా అంతే, ఏదైనా సంతోషం కలిగితే చాలు అది నాకు ఇలా బుగ్గను ముద్దు పెట్టి చూపించుకునేవాడు. ఇప్పుడు ఇది నా బుగ్గను ముద్దు పెట్టి ఒక్కసారిగా నా మొగుడు కొంటె వేషాలు గుర్తు చేసింది అని మనసులో అనుకుంటుంది. దమయంతి గారు కిచెన్లో పని చేసుకుంటూ ఉండగా డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న తన ఫోన్ రింగ్ అవుతుంటుంది. ఈ ఫోన్లొకటి నన్ను పని చేసుకునివ్వవు అని అనుకుంటూ ఫోన్ దగ్గరికి వెళ్తుంది. స్క్రీన్ మీద నందిత అనే పేరు చూసి సంతోషపడుతూ, నా కోడలు ఫోన్ చేస్తుందేంటి, సడన్గా నా కోడలికి నా మీద ఇంత ప్రేమ కలిగిందేంటి అని అనుకొని లిఫ్ట్ చేసి గొంతు సవరించుకొని తన అత్తగారి హోదా చూపించుకుంటూ హలో అని అంటుంది గంభీరమైన స్వరంతో. ఇక్కడ కోడలు కూడా తన యాటిట్యూడ్ని చూపిస్తూ నేను అని అంటుంది. నేను అంటే ఎవరనుకోవాలి అని కోడలు గొంతు గుర్తుపట్టనట్టుగా మాట్లాడుతుంది. అత్తగారి మాటలకి కాస్త కోపం చూపిస్తూ నందితని అని అంటుంది గంభీరమైన వాయిస్తో. నందిత అంటే నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఏ నందితవో క్లియర్గా చెప్పు అని అంటుంది దమయంతి గారు తన అత్త హోదా చూపిస్తూ. నందిత కోపంగా ఫోన్ వైపు చూసుకుంటూ, మా అత్తగారికి అప్పుడు లేని టెక్కు ఇప్పుడు కొత్తగా వచ్చి చేరినట్టుంది అని తిట్టుకొని, నేను మీ కోడలు నందితని అని అంటుంది. కోడలని అనగానే దమయంతి గారు సంతోషపడుతూ అది అలా చెప్పు అని అంటుంది. రేపు కొత్త పెళ్లి జంట అయినా మీ మనవడు మనవరాలి చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తున్నాను, మీరు తప్పకుండా రావాలి అని అంటుంది.
కోడలు పిలవడం చూసి అత్తగారు సంతోషపడుతూ, నన్ను ఒక్కదాన్ని పిలిస్తే మాత్రం నేను రాను అని అంటుంది బెట్టుగా. వీటికేమీ తక్కువ లేదు. నేను మీ కొడుకును కూడా పిలుస్తానులేండి. మీ కొడుకుతో పాటు మీరు కూడా తప్పకుండా రండి అని అంటుంది కాస్త కోపం చూపిస్తూ. కొడుకును కూడా పిలుస్తాను అనగానే సంతోషపడుతూ, సరేనమ్మా తప్పకుండా వస్తాను అని అంటుంది. ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి తిరిగి అమర్కి కాల్ చేస్తుంటుంది. ఆఫీసులో ఉన్న అమర్ ఫోన్లో స్క్రీన్ మీద తన ఫోటో చూస్తూ, పొద్దునే కదా నన్ను చూసింది, అప్పుడే ఈ బొమ్మకి నేను గుర్తొచ్చానేంటో అని చిరుకోపంగా తిట్టుకొని లిఫ్ట్ చేసి హలో అని అంటాడు అమర్ కూడా పొగరు చూపిస్తూ. రేపు నీ కోడలు కొడుకుతో వ్రతం చేయిస్తున్నాను, మీరందరూ తప్పకుండా రావాలి అని ఆహ్వానిస్తుంది. పెళ్ళేమో మేమందరం లేకుండా చేసి ఇప్పుడేమో వ్రతానికి పిలుస్తున్నావా అని అడుగుతాడు. అవును, పెళ్ళి ఎలాగో చూడలేకపోయారు, కనీసం వ్రతమైనా చూసుకుంటారేమోనని మీ మీద జాలిపడి ఈ వ్రతం పెట్టి పిలుస్తున్నాను. ఇష్టమైతే రండి, లేకపోతే లేదు అని అంటుంది. పిలిచే విధానం ఇది కాదు అనుకుంటాను. ఇష్టమైతే రండి, లేకపోతే లేదు అని ఎవరు పిలవరనుకుంటాను అని అంటాడు. ఎవరి సంగతో నాకు తెలీదు, నేను మాత్రం తమర్ని ఇలాగే పిలుస్తాను అమరేంద్ర గారు అని అంటుంది ఒత్తి పలుకుతూ. తన పొగరికి అమర్ నవ్వుతూ, ఇప్పటి వరకు నేను ఒక కొడుక్కే తండ్రిని అనుకున్నాను, కానీ ఇద్దరి పిల్లల తండ్రిని అని తెలిసి ఆ సంతోషంలో ఉన్నాను. సో నువ్విప్పుడు ఎలా పిలిచినా తప్పకుండా వస్తాను my dear భార్యామణి గారు అని అంటాడు. మంచిది, అలాగే మీ ముద్దుల అల్లుడికి కూడా చెప్పి తీసుకొని రండి అని అంటుంది నందిత. నీ అల్లుడికి నువ్వు చెప్పకుండా నన్ను చెప్పమంటావేంటి అని అడుగుతాడు కావాలని. నాలుడేంటి? అతను నాలుడేమీ కాదు. ఈ విధంగా వరసలు కలపాలని చూడకు. ఆ చైతన్యకి నీ దగ్గర కంటే ఎక్కువ పొగరుంటుంది, అందుకే అతనితో నేను మాట్లాడను. సో అతనికి నువ్వే చెప్పి తీసుకురా, ఇక ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఈగోతో చచ్చిపోతుంది రాక్షసి. మామూలుగా అల్లుడంటేనే ఊరుకోవడం లేదు, ఇక అమ్మ మనసులో ఉన్న కోరిక ఎలా తీరుతుంది అని చిరుకోపంతో తిట్టుకొని, అశ్విన్ ఆనందిల పెళ్ళి ఎలాగో చూడలేకపోయాను, కనీసం వాళ్ళ వ్రతమైనా దగ్గరుండి చూస్తాను అని అనుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.